హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వరంగల్లోని వేయి స్తంభాల గుడికి వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వరంగల్లోని వేయి స్తంభాల గుడికి వచ్చాం ఫ్రెండ్స్. సాయంత్రం హన్మకొండలో చిన్న పని ఉంటే అటు సైడ్గా వెళ్ళి అక్కడే వేయి స్తంభాల గుడి లోపలికి కూడా వెళ్ళడం జరిగింది. సో అలా వెళ్ళానని ఇలా ఒక vlog, చిన్న vlog తీశాను. లోపల ఎలా ఉంది, నేను చాలా రోజులైంది అక్కడికి వెళ్ళి, మళ్ళీ చాలా రోజుల తర్వాత గుడికి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. మీకు లోపల ఎలా ఉంది, ఆ కొలను ఎలా ఉంది అని చూపించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. పూర్తిగా చూడండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వరంగల్ వేయి స్తంభాల గుడి యొక్క ఆర్కిటెక్చర్ని చూసి తరించండి. Let's go to the vlog.
ముందుగా మీకు ఇక్కడ కొలను. సో ఇది ఫ్రెండ్స్ కొలను. అండ్ దీంట్లో చాలా రకాల తాబేళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కొలనులో. సో ఇదంతా ఆర్కిటెక్చర్లో one of the wonderful architectures. వేయి స్తంభాల గుడి అనేది చాలా వరల్డ్ ఫేమస్.
ఇలాంటి ఒక మహా అద్భుతమైన కట్టడం మన వరంగల్లో ఉండడం నిజంగా చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అంతటి శిల్ప సంపద కలిగి ఉన్న ఊరు మన వరంగల్. అసలు నిజంగా ప్రతి ఒక్క అణువు కూడా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నుండి నేను కెమెరా తీస్తూ ఉంటే వాళ్ళు అక్కడున్న సిబ్బంది కెమెరా వాడొద్దు వద్దు అని అన్నారు. అందుకే ఇక్కడితో నా రికార్డింగ్ ఆపడం జరిగింది. కేవలం బయట నుండే తీశాను. సో అక్కడ మీరు చూస్తుంది కొత్తగా కడుతున్న సేమ్ ఇలాంటిదే అక్కడ కూడా కడుతున్నారు వేయి స్తంభాల గుడి.
వరంగల్లో ఫేమస్ ఏంటంటే ఇలా వేయి స్తంభాల గుడి, భద్రకాళి గుడి, అవన్నీ కూడా ఒకరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. సో అలా ఓ సాయంత్రం ఇలా గడిచిపోయింది ఈరోజు.